సెకండ్ క్లాస్ ఉత్సాహంగా ప్రారంభోత్సవం జరిగింది. ఈ ప్రారంభోత్సవాన్ని శ్రీ పొంగూరు నారాయణ గారు, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్.
స్కూల్ ఎట్లుంది? బాగుందా? ఏ క్లాసు? వాళ్ళదా? స్కూల్ బాగుందా? బాగుందా స్కూల్? బాగుందా స్కూల్?
Sir sir.
అది మీరు క్యారీ.
పిల్లలు లేరు కదా, ఉన్నారా?
అనురాధ.
ఓకే.
రావే.
రైట్ బాయ్.
కానీ మీరు కానీ ఇది ఎందుకు స్టెప్స్ స్టెప్గా చేశారు? ఐడియా ఉందా?
మీరు పేరెంట్స్ కూడా పక్కన నిలిచి పడుకోండి.
ప్రేయర్ అంటే ముందుకు పోదాం రండి.
రే బరి. గుండు ఉంగు.
Brothers and sisters, I brothers and sisters, I love my country. I love my country. And I am proud of Its rich and varied heritage. I shall And prosperity alone lies my happiness. Order.
Thank you, Minister sir.
వాళ్ళ విద్యాబుద్ధులు ఎలా ఉన్నాయి, వాళ్ళ ఎడ్యుకేషన్ పరంగా గ్రోత్ ఎలా ఉందనేది కూడా గమనించండి. చక్కటి వసతితో మంచి విద్యాలయాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది నిజంగా గర్వకారణం. ఎందుకంటే 4 మంత్స్ క్రితము అరౌండ్ 9:30 ఆ ప్రాంతంలో మంత్రి గారు మేమందరం కూడా ఇక్కడ రావడం జరిగింది. అక్కడ ఇప్పుడంతా మూల పొదలతోటి, పిచ్చి మొక్కలతోటి, పాములతోటి ఉన్నటువంటి వాతావరణాన్ని విత్ ఇన్ షార్ట్ రెడీ చేయడానికి కూడా సార్ సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీ చిన్నారులను రెగ్యులర్గా స్కూల్కి పంపడము, రెగ్యులర్గా పిల్లల యొక్క విద్యాబుద్ధులని పరిశీలించడం అనేవి రెండు యాక్టివిటీస్ చూడండి. మిగిలినటువంటి అన్ని కూడా ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు వాళ్ళ భుజ స్కంధాలను వేసుకుని విద్యార్థులకు చక్కటి విద్యను అందించేందుకు మా ఉపాధ్యాయులు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. Thank you, thank you.
Dear వచ్చిన పేరెంట్స్ అందరికీ కూడా గుడ్ మార్నింగ్. ఇక్కడికి వచ్చిన పేరెంట్స్ అందరికీ కూడా నమస్కారం అండి. Have been put up in bringing this school to this good shape. So ఇది మనందరి స్కూలు, మనం చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి ఈ స్కూల్ని. సో ఈ స్కూల్ నుంచి పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాలి. పేరెంట్స్ అందరూ కూడా ఎప్పటికప్పుడు సూపర్విజన్ చేసుకుంటూ ఉండండి పిల్లల్ని. అదేవిధంగా పిల్లలందరూ కూడా ఇది మన స్కూల్ అంతేనా? రోజు వస్తాం మనం స్కూల్కి కదా, అవునా కాదా చెప్పండి? రోజు రావాలి స్కూల్కి. బాగా చదువుకోవాలి పిల్లలందరూ కూడా. అండ్ ఇది మన స్కూలు, మనము జాగ్రత్తగా ఉంచుకోవాలి మన స్కూల్ని, సరేనా? All the very best. Okay, thank you. Parents అందరికి కూడా నా విన్నపం అండి. So different means of travel అనేది కూడా అరేంజ్ చేశారు. అలాగే పిల్లలకి ముఖ్యంగా బ్రేక్ఫాస్ట్, లంచ్ అండ్ స్నాక్స్ మూడు కూడా ఈ విఆర్ ఎంసీహెచ్ఎస్ స్కూల్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో అది పేరెంట్స్ అందరూ కూడా దృష్టిలో పెట్టుకుని తప్పనిసరిగా పిల్లలందరినీ కూడా ప్రోత్సహించండి. ఇక్కడ state of the art education అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. కరికులం కూడా బాగా రివైజ్ చేశాము. అదే విధంగా టీచర్స్కి కూడా 2-3 రౌండ్స్ కౌన్సిలింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఏ విధంగా మనం పాఠాలు చెప్తే పిల్లలకి బాగా లెర్నింగ్ అవుట్కమ్స్ ఉంటాయి అనేది కూడా 2-3 డీటెయిల్స్ మీటింగ్స్ పెట్టుకుని డిస్కస్ పెట్టి మనం తీసుకొచ్చిన స్కూల్ని మన స్కూల్గా ఓనప్ చేసుకుని పేరెంట్స్ అందరూ కూడా పిల్లల్ని ఎవ్రీడే తప్పకుండా ప్రోత్సహించాలి ఈ స్కూల్కి అటెండ్ అవ్వండి. అదేవిధంగా స్కూల్ నుంచి ఇస్తున్న ఈ నాలెడ్జ్ ఏదైతే ఉందో అదంతా కూడా ఎట్టి పరిస్థితుల్లో ఒక్క స్టూడెంట్, ఒక్క పిల్లవాడు, పిల్ల కూడా మిస్ అవ్వకూడదు. అది పేరెంట్స్ బాధ్యత, అది ఎన్షూర్ చేసుకోవాలండి పేరెంట్స్ అందరూ కూడా. దయచేసి మరొకసారి మనవి చేస్తున్నాను, పిల్లలందరినీ కూడా తప్పనిసరిగా స్కూల్కి పంపించండి, ఎక్కడ కూడా యాబ్సెంట్ ఉండకూడదు. అది పేరెంట్స్ బాధ్యత అండి. మరొకసారి చెప్తున్నాను నేను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you. జై హింద్.
అండి, నెల్లూరులోని వి.ఆర్ హై స్కూల్ ఏదైతే ఉందో దాని ఈరోజు పిల్లలకి క్లాసులు స్టార్ట్ చేశారు. నర్సరీ నుంచి 5వ తరగతి వరకు క్లాసులు ఈరోజు స్టార్ట్ చేశారు. ఎల్లుండు 6th class నుంచి 9th class వరకు, అంటే ఒకే రోజు అయితే అటు పేరెంట్స్ అందరూ వస్తుంటారు కాబట్టి రెండు దఫాలుగా స్టార్ట్ చేయాలనుకుని స్టార్ట్ చేయటం జరిగింది. నిజంగా ఆ పిల్లలు ఆ తల్లులను చూస్తుంటే నిజంగా ఎంతో ఆనందంగా ఉంది. అయితే ఈ బిల్డింగ్ని అఫీషియల్గా ప్లే గ్రౌండ్, ఈ బిల్డింగ్ని ఇనాగ్రేట్ చేయడానికి విద్యాశాఖ మంత్రి గారు 7వ తేదీ వస్తున్నారు. 6వ తేదీ ఈవినింగ్ వచ్చి 7వ తేదీ మార్నింగ్ యాక్చువల్గా ఈ స్కూల్ బిల్డింగ్ని ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది. నిజంగా ఈ స్కూలుని ఇంత చక్కగా తీర్చిదిద్దిన అటు నారాయణ గ్రూప్ మా పిల్లలకి మరియు ఆ ఎన్సీసీ గ్రూప్ వాళ్ళకి నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఈ విషయంలో నెల్లూరు జాయింట్ కలెక్టర్ గారు వారే యాక్చువల్గా ఈ క్యాంపస్ ఇన్ఛార్జి, అటు డిఈఓ, ఈఓ, ఎంఈఓ అందరూ చాలా సహకరించారు. మున్సిపల్ కమిషనర్ గారు, ప్రజాప్రతినిధులు కూడా చాలా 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 చక్కగా తీర్చిదిద్దారు. నిజంగా I'm really happy. ఏదైతే నేను జూన్లో ఇక్కడికి వస్తే భయంకరంగా ఇదంతా ముళ్ళ పొదలు, మీరు కూడా వచ్చారు, మీ టీవీలో బంధించున్నారు. సార్ ముందుకు పోవద్దు, పాములు ఉంటాయి అన్నారు. పాములు ఉంటాయి సార్ పోవద్దు అన్నారు.
అటువంటి పరిస్థితి నుంచి ఈరోజు చక్కగా ఒక మంచి ఎన్విరాన్మెంట్ చక్కగా ఉంది. నిజంగా ఎంతో సాటిస్ఫాక్షన్ ఉంది. అయితే ఇది కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు నెల్లూరులో పుట్టి పెరిగిన అనేక మందిని నేను ఇన్వైట్ చేయడం మొదలుపెట్టాను. ఒకరు సుధాకర్ రెడ్డి, డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్, ఆయన ఇక్కడికి రాగానే నేను కూడా ఒక స్కూల్ చేస్తా అన్నాడు. ఆయన కూడా ఈరోజు బెంగళూరు, హైదరాబాద్లో చాలా చక్కగా బిల్డింగ్స్ కడుతున్నారు, డెవలపరు. ఆయన యాక్చువల్గా ఆనందపడి చేసి ఇప్పుడు ఆయన వచ్చాడు. మళ్ళా ఆయన మూలాపేట గర్ల్స్ హై స్కూల్ తీసుకున్నాడు. నిజంగా నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే ఒక స్కూలు మోడల్గా చేస్తే ఈరోజు దీన్ని చూసి ఆయన ఇప్పుడే వచ్చాడు. సార్ అంతకుముందు వచ్చాను సార్ 10 రోజుల క్రితం, మళ్ళీ ఇవాళ వస్తే మొత్తం రూపురేఖలన్నీ మారిపోయినాయి సార్, ఎలా చేశారన్నారు. ఆయన కూడా ఇప్పుడు యాక్చువల్లీ ఇది అయిపోగానే మూలాపేట గర్ల్స్ హై స్కూల్కి పోతున్నాం. ఆయన కూడా వాళ్ళ యొక్క ఎవరైతే ఉండారో వాళ్ళ అధికారులకి, వాళ్ళ యొక్క ఎంప్లాయీస్కి ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నారు, అక్కడ కూడా దీనికంటే బాగా చేయమని. నిజంగా ఆనందం. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా ఒకరోజు పిలిచాను. ఆయన కూడా చూసి వెంటనే నేను కూడా ఒక స్కూల్ని చేయిస్తాను, ఆయన కూడా ముందుకు వచ్చారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ విధంగా నెల్లూరులో పుట్టి పెరిగి ఉన్నత స్థితికి పోయిన వాళ్ళందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా. నెల్లూరులో 54 స్కూల్స్ ఉన్నాయి. మనిషికి ఒక స్కూల్ తీసుకుంటే దాదాపు 10,000 మంది విద్యార్థులు, పేద విద్యార్థులు, తల్లిదండ్రులు ఎలాంటి వాళ్ళు ఉన్నారంటే తల్లి లేరు కొందరికి, తండ్రి లేరు, పాసి పని చేసుకుంటున్నారు 3-4 ఇళ్లలో కొందరు, బీడీలు చుట్టలు చుట్టుకోవట్టు రోజు 50 రూపాయలు 100 రూపాయలు వస్తుంది. అటువంటి వాళ్ళకి మెజారిటీ సర్వేపల్లి కాలువకట్ట, పెన్నాకట్ట, జాఫర్ కట్ట, కుసుమ హరిజనంలో ఉన్నారు. అటువంటి వాళ్ళందరికీ మనం సపోర్ట్ చేసినట్టు అవుతుంది. అందువల్ల నేను అందరిని రిక్వెస్ట్ చేస్తున్నా, నెల్లూరులో పుట్టి పెరిగి ఉన్నత స్థితికి పోయిన వాళ్ళు మనిషికి ఒక స్కూల్ని P4 programme, CM గారు P4 programme తీసుకొచ్చారు. ఆ P4 ప్రోగ్రాంలోనే మీరు ఒక స్కూల్ని అడాప్ట్ చేసుకుని దాన్ని డెవలప్ చేసి నెల్లూరులో ఈరోజు 8,000 మంది పిల్లలు మున్సిపల్ స్కూల్ చదువుతున్నారు. అన్ని స్కూల్స్ ఫిల్ అయితే 10,000 మంది చదవటానికి అవకాశం ఉంది. అది చేయాల్సిందిగా అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. దీనికి ముందు రావాల్సిందిగా దాతల్ని ముందుగా అటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, డిఎస్ఆర్ కంపెనీ సుధాకర్ రెడ్డి గారిని ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నాను. వాళ్ళ కృతజ్ఞతలు కూడా. Thank you.